ఒకానొకప్పుడు జంబుకేశ్వర క్షేత్రంలో వరదన్ అనుగ్రహించలా, దుర్వాసో మహర్షిని అనుగ్రహించి ఆర్యా ద్విశతి చేయించలా, సరస్వతి కటాక్షమిచ్చి ఎంతమందిని అనుగ్రహించింది. అందుకే దుర్గ ఒకటి, కామాక్షి ఒకటి, సరస్వతి ఒకటి కాదు. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి అన్నారు మూకశంకర్లు. ఆ కామాక్షి పరదేవతను ఉద్దేశించి ప్రార్థన చేస్తూ ఆవిడనే శారదాస్వరూపంగా చెప్పారు. ఆవిడే వాగ్దేవి, ఆవిడే మంచి వాక్కులనిస్తుంది. కొన్ని లక్షల మందిని మంత్రముగ్ధుల్ని చేసి కూర్చోపెట్టగలిగినటువంటి వాగ్వైభవం, అంత సారవంతమైన మాటలు చెప్పగలిగినటువంటి అగ్నిహోత్రం లాంటి వాక్కుని ఇవ్వగలిగినటువంటి అనుగ్రహ శక్తి ఆ దుర్గమ్మ యందు నిక్షేపింపబడి ఉంటుంది. ఆ తల్లి ఎంత సరస్వతీ కటాక్షం ఇస్తుందంటేట అదేదో లెక్క చెప్పడానికి వీలవదు. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే. చతుర్ముఖ బ్రహ్మగారు అనుకుంటారట, సరస్వతీదేవి నా ఇల్లాలు కదా, భర్తనైన నా పట్ల ఆమెకు ఉండవలసిన అనుగ్రహం కన్నా భక్తుడి యందు ఆమె అనుగ్రహం ఎక్కువ ఉందే, ఎక్కువ సరస్వతీ కటాక్షాన్ని పొందాడే అని ఆశ్చర్యపోయేటంతటి సరస్వతీ కటాక్షాన్ని ఇస్తుందట. అమ్మవారు అనుగ్రహించిందా అది అలా ఇలా ఉండదు. ఇంకా సరస్వతీ కటాక్షం. ఆయన నోరు గోష్ఠమవుతుంది, గోవులు తిరిగిన ప్రదేశం, వాక్కులు అలా తిరుగుతాయి. ఆయన నోటి నుంచి వచ్చిన మాట, ఆ ఆశీర్వచనం యోగి నోటి వాక్కు, అది నిజమైపోతుందంతే. అటువంటి అనుగ్రహ శక్తి ఆ తల్లిది. అందుకే బ్రహ్మగారు అసూయపడేంత సరస్వతీ కటాక్షాన్ని ఇస్తుంది. విధిహరి సపత్నో విహరతే, ఎంత లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుందంటేట శ్రీ మహావిష్ణువు అనుకుంటారట, లక్ష్మి నా ఇల్లాలు కదా, ఆమె అనుగ్రహం నా ఎందుకన్నా కూడా ఈ భక్తుడి ఎందు ఎక్కువ ఉన్నదే, అంత లక్ష్మీ కటాక్షం ఇచ్చిందే అనుకుంటారట. అంత ఐశ్వర్యం ఇస్తుందట. పరాశర భట్టర్లని శ్రీగుణరత్న కోశమని చేశారు వైష్ణవ సంప్రదాయంలో మహాభక్తులు వారు. వారు మాట అంటారు, ఐశ్వర్యమక్షర గతిం పరమం పదం వా కస్మై త్యజంజలి భరం వహతే వితీర్య అస్మై నకంచిత్ చితం కృతం ఇచ్చదాం వా త్వం లజ్జసే కదయకో యయుదార భావః అంటారు. అమ్మవారి గురించి చెప్తూ ఆ లక్ష్మీదేవిని స్తోత్రం చేశారు ఆయన శ్రీగుణరత్న కోశంలో. శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత శ్రీవత్సంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే శ్రియై సమస్త చిరజిత్విధాన వ్యసనం ధరే అంగీకారభిరాలోకై సార్థయన్యై కృతోంజలి ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహకోర కటాక్ష లీలాం అని ఆ తల్లి గురించి స్తోత్రం చేస్తూ శ్రీ మహావిష్ణువు ఈ సృష్టినంతటినీ చేసేసిన తర్వాత ఆయనకి తృప్తి కలగాలి కదా, బాగా చేశానా లేదా అంటేట ఓసారి ఇలా చూస్తారట లక్ష్మీదేవి వంక. ఆవిడ చూసి అంటే సంతోషపడిపోతాడు. అమ్మా నిర్వాహకోరకిత నీమ కటాక్ష లీలాం శ్రీరంగహర్మ్యతలమంగళ దీపరేఖాం శ్రీరంగరాజ మహిషీం శ్రియమాశ్రయామః అంటారు. ఆ తల్లి శ్రీ మహావిష్ణువు యందు ఎంత అనుగ్రహాన్ని వర్షిస్తుందో అంతకన్నా ఎక్కువ అనుగ్రహాన్ని భక్తుడికి ఇచ్చేస్తుంది. విష్ణుమూర్తి కూడా తెల్లబోతారట, ఏమిట్రా ఇంత లక్ష్మీ కటాక్షం ఇచ్చేసింది వీడికి అని. అంత లక్ష్మీ కటాక్షం. లోకంలో ఒక ముతక విషయాన్ని ప్రతిపాదిస్తారు, ఏదో సరస్వతి లక్ష్మి ఓ చోట ఉండరండి అని. అంతకన్నా అబద్ధం ఇంకోటి ఉండదు. విద్వాన్ సర్వత్ర పూజ్యతే, సరస్వతీ కటాక్షం ఉన్నవాడికి లక్ష్మీ కటాక్షం ఉండకపోవడం ఉండదు. మీకు ఒక్కటే గుర్తు, మీ అందరూ అలా కూర్చుని నన్ను ఒక్కడిని ఇలా ఎందుకు కూర్చోబెట్టారు? నాలుగు మాటలు చెప్తున్నానే నేనా? లక్ష్మీ కటాక్షం అంటే వైభోగమేనా? ఈ వైభోగం ఎందుకు పట్టింది? నాలుగు మాటలు చెప్పబట్టేనా? మరి సరస్వతీ కటాక్షం ఉన్నవాడికి లక్ష్మీ కటాక్షం లేకపోవడం ఏంటి? మరి ఆ ముతక మాట ఎక్కడి నుంచి వచ్చింది అంటే శ్రీ మహావిష్ణువు యొక్క నాభికమలంలోంచి వచ్చినటువంటి వాడు బ్రహ్మగారు, బ్రహ్మగారి ఇల్లాలు సరస్వతి, విష్ణువు యొక్క ఇల్లాలు లక్ష్మి. విష్ణువు కడుపున పుట్టినవాడు బ్రహ్మ కాబట్టి బ్రహ్మగారి భార్య సరస్వతి కాబట్టి సరస్వతి విష్ణువుకి కోడలు కాబట్టి లక్ష్మీదేవి ఆవిడకి అత్తగారు కాబట్టి అత్తా కోడలు ఇంట్లో ఉండరు కాబట్టి సరస్వతి ఉన్నవాడికి లక్ష్మి ఉండదంటారు. కానీ మనలా కొట్టుకోవడానికి వాళ్ళు అందుకుండరు, మనకు ఆదర్శం నేర్పుతారు, తల్లి కూతుళ్ళల్లా అత్తా కోడళ్ళు ఉండాలని. కాబట్టి అలా ఉండకపోవడం ఏమి ఉండదు. సరస్వత్యా శంకరాచార్యుల వారు మొట్టమొదట సరస్వతీ కటాక్షాన్ని అడుగుతారు, లక్ష్మీ కటాక్షం అడగరు. ఎందుకో తెలుసా? సరస్వతి ఉన్న చోట లక్ష్మి ఉండి తీరుతుంది, మొదటి సిద్ధాంతం. సరస్వతి లేని లక్ష్మి ప్రమాదకారి, భయకారి, నిద్రపట్టదు. బోలెడంత ఐశ్వర్యం ఉంది, ఎక్కడ సంతకం పెట్టాలన్నా భయం, ఏం రాశాడో తెలియదు, లెక్క పెట్టుకోవడం రాదు, ఏం నిద్రపడుతుంది? సరస్వతీ కటాక్షం ఉంది, వాడి దగ్గర ఇది ఉందా ఇది లేదా సంబంధం లేదు, అన్నీ తెచ్చుకున్నాడు ప్రయాణానికి. రాత్రి రైల్లో తినడానికి కావలసిన పలహారం భార్య కట్టిన మూట మర్చిపోయాడు. ఆయనకేం లోటా? ఆయన రైలు ఎక్కి కూర్చుంటే ఓ రైల్లో ఫలానా ఆయన ప్రయాణం చేస్తున్నారండి అని ఇటు వెనక రెండు బోగీల వాళ్ళు, ముందు రెండు బోగీల వాళ్ళు వచ్చి ఆయన కాళ్ళకి దండం పెట్టి ఓడు అట్టిచ్చేవాడు, ఓడు ఇడ్లీ ఇచ్చేవాడు, ఓడు పండిచ్చేవాడు, ఆయన దగ్గర ఇంత మూట తయారవుతుంది. ఆయనకి ఇది లేదన్న భావన ఏమి ఉండదు. సరస్వతి అనుగ్రహం ఉన్న వాడికి ఎక్కడికి వెళ్ళినా వాడు లక్ష్మీ కటాక్షాన్ని పొందుతూనే ఉంటాడు. సరస్వతీ కటాక్షం లేని లక్ష్మీ కటాక్షం మాత్రం భయహేతు. అందుకే సరస్వతిని కుడి పక్క నుంచి ఎడం పక్కన లక్ష్మీదేవి నుంచుతుంది. అంటే తక్కువ చేయడం కాదు, కుడి పక్కనుంటే పూజనీయం. సరస్వతీ కటాక్షం లేని లక్ష్మీ కటాక్షం ప్రమాదహేతు. కానీ సరస్వతీ కటాక్షంతో కూడిన లక్ష్మీ కటాక్షం ఉద్ధరణ హేతు. సరస్వతీ కటాక్షం లేదనుకోండి, ఉన్న ఐశ్వర్యం దేనికి ఖర్చు పెట్టాలో తెలియదు, తనని తాను పాడు చేసుకుంటాడు. సరస్వతీ కటాక్షం ఉందనుకోండి, దేనికి ఖర్చు పెట్టాలో తెలుసు, తన జీవితాన్ని ఉద్ధరించుకుంటాడు.
అందుకే సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా. ఎంత విద్వాంసుడైనా, ఎంత లక్ష్మీ కటాక్షం ఉన్నవాడైనా పగలు చూస్తే రాత్రి కల్లోకి వచ్చేంత భయంకరంగా ఉంటాడు అనుకోండి. బాబోయ్ ఆయన దగ్గర డబ్బు ఉంది, ఆయన దగ్గర చదువు ఉంది కానండి, ఆయన చూడడానికే భయం వేస్తుంది, అలా ఉంటారండి అంటే కాదుట. ఎంతటి అందగాడు అవుతాడంటేట రతీదేవి యొక్క పాతివ్రత్యము శిథిలమవుతుందిట ఆయన్ని చూసి. అంటే ఏమిటి దాని అర్థం? లోకంలో సాధారణంగా అందగాడు అంటే మన్మధుడు అంటారు. కందర్ప దర్ప రసుందర దివ్యమూర్తే అని కదూ వెంకటేశ్వర సుప్రభాతం. మన్మధుడికి తండ్రి అంటే కొంచెం పెద్దవాడు, కానీ మన్మధుడి కన్నా అందంగా ఉంటాడు ఆయన శ్రీ మహావిష్ణువు. మన్మధుడు రతీదేవికి భర్త. అందుకని ఆవిడ ఏమనుకుంటుందిట లోకంలో, మా ఆయన అంత అందంగా ఎవడుంటాడంటుంది. అమ్మవారి అనుగ్రహం పొందిన వాడిని చూసావిడ అనుకుంటుందట, అబ్బా మా ఆయన కన్నా అందంగా ఉన్నాడే అనుకుంటుందట. అలా అనుకోగానే మరి పాతివ్రత్యం శిథిలం అవలా, మా ఆయన ఆయన కన్నా అందం తక్కువ అనుకుంటే. అందుకని రతీదేవి పాతివ్రత్యాన్ని శిథిలం చెయ్యగలిగినంత అందగాడయ్యాడు. రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా. అన్నీ బాగున్నాయి కానండి, ఏమిటో ఆయుర్దాయం లేదు, ఎక్కువ కాలం ఉండడండి ఆయన అన్నారు అనుకోండి, ఎవరికి సంతోషం, ఎవరు సుఖంగా ఉంటారు? చిరంజీవన్నేవ చిరాయుర్దాయం ఇస్తుంది. ఇందాక చెప్పే కదా మీకు, ఐశ్వర్యమక్షరగతం పరమం పదం వా కస్మై తితంజలి భరం వహతే వితీర్య అస్మై నకించిచుచితం కృతం ఇత్యధాంబ త్వం లజ్జసే కథయకో యుజుదారభావ అంటారు పరాశర భట్టర్లు. ఒక్కసారి అమ్మా అని ఇలా నమస్కారం చేస్తే చాలట, ఆ తల్లి ఇక్కడ దీర్ఘాయుర్దాయం ఇచ్చి 100 ఏళ్లు బతికేటట్టు చేసి ఆరోగ్యం ఇచ్చి జ్ఞాపక శక్తినిచ్చి సరస్వతీ కటాక్షం ఇచ్చి లక్ష్మీ కటాక్షం ఇచ్చి కొడుకుల్ని మనవల్ని ముని మనవల్ని కూతుళ్ళని అల్లుళ్ళని ఇంతమందితో కలిసి పండగలు చేసుకుని పబ్బాలు చేసుకుని కానుకలిచ్చి ఎంతో సంతోషంగా ఉండేటట్టుగా చేసి చిట్ట చివర అనాయాసంగా శరీరాన్ని విడిచిపెట్టగలిగిన శక్తినిచ్చి శ్రీ మహావిష్ణువు వచ్చి చెయ్యిచ్చి గరుడ వాహనం మీద ఎక్కించుకుని తీసుకెడుతుంటే ఆవిడ కనపడదుట. భక్తుడు స్వామి మీరు కనపడ్డారు కానీ మా అమ్మ కనపడదే అని అడుగుతాట. అడిగితే అదిగోనయ్యా మీ అమ్మ ముఖం చాటేసింది, అదిగో పక్కన నించుంది అంటే ఈ భక్తుడు వెళ్ళి నమస్కారం పెట్టమ్మా, ఏమమ్మా నన్ను చూసి అలా తప్పుకున్నావంటే సిగ్గుచేత ఎర్రపడిన బుగ్గలతో అమ్మవారు అంటుందిట, ఒరే అమ్మా అని నోరారా పిలిచి నమస్కారం పెట్టావు ఒకసారి, నేనేమిచ్చానురా? 100 ఏళ్ల జీవితం ఇచ్చాను, సరస్వతీ కటాక్షం ఇచ్చాను, లక్ష్మీ కటాక్షం ఇచ్చాను, 3 తరాలు చూడగలిగిన శక్తిని ఇచ్చాను, మనశ్శాంతినిచ్చాను, అనాయాసంగా శరీరం వదిలిపెట్టగలిగిన శక్తిని ఇచ్చాను, స్వామిని పంపించి గరుడ వాహనం మీద ఎక్కించి తీసుకెళ్లే అనుగ్రహం ఇచ్చాను, ఇంతకన్నా ఏమీ చేయలేకపోయానని సిగ్గుపడి పక్కకెళ్ళాను రా అంటుంది. అది ఆ తల్లి యొక్క అనుగ్రహ విశేషం. కాబట్టి రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా చిరంజీవన్నేవ. చిరాయుర్దాయంతో అంటే కలియుగంలో శతమానం భవతి శతాయుహు అని కదా, 100 సంవత్సరములు జ్ఞాపక శక్తితో పరిపూర్ణమైన ఆరోగ్యంతో చక్కగా ఎవ్వరితో చేయించుకోవలసిన అవసరం లేకుండా కడుపు నిండా తింటూ, కంటి నిండా స్వామిని దర్శనం చేస్తూ, నోటి నిండా సంకీర్తనం చేస్తూ, పరమ సంతోషంతో భక్తితో జీవనం చేసి ఇంకా అలా అనుభవిస్తూ అలా తరాలు చూస్తూ ఉండడమేనా? అది శంకర భగవత్పాదుల ప్రతిభ. ఆయన విడిచిపెట్టరు జ్ఞాన మార్గాన్ని. చిరంజీవన్నే వక్షపిత పశుపాశవ్యతికరః. ఆవిడ యొక్క అనుగ్రహం కలిగితేట పశుపాశములు కోసేస్తుందిట. పశువు అంటే మెడలో పాశం ఉంటుంది, అక్కడ కర్ర కడతారు, పాశము చేత కట్టబడుతుంది, రాటకి కట్టబడింది కాబట్టి పశువు. కర్మపాశముల చేత జన్మ అన్న రాటకి కట్టబడతాను కాబట్టి నేను పశువుని. నా కర్మపాశములను కోసేసి పోరా అని పరమశివుల్లో కలిపేస్తుంది. ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని మోక్షం ఇచ్చి అనాయాసేన మరణం వినాదైన్యేన జీవితం, మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని మోక్షం ఇచ్చేస్తుంది. కాబట్టి చిరంజీవన్నే వక్షపిత పశుపాశవ్యతికరః, జ్ఞానమిచ్చి మోక్షం ఇస్తుంది. ఇచ్చి ఆ తల్లి ఎవరికి? పరానందాభిఖ్యం రసయితి రసం తద్భజనవాన్. మోక్షం ఏదో చచ్చిపోయాక కాదు, ఇక్కడే ఇప్పుడే శరీరము కన్నా ఆత్మ వేరు అన్న అనుభవాన్ని, అద్వైతానుభూతినిచ్చి జీవన్ముక్తుడిగా బ్రతికి శరీరం పడిపోయిన తరువాత కైవల్యాన్ని పొందేటట్టుగా విదేహ మోక్షాన్ని పొందాడు అంటారు. ఆ స్థితిని పొందేటట్టుగా అనుగ్రహించగలదు ఆ తల్లి.